multimil Beast ప్రచన కూడా వస్తుంది సాఫ్ పాత్ర మసాంగ్ కూడా

जो ऌोध जीतस, जा फीचैतिन.. झारायाा बारी साधोर साभगा थिया जीत्टैतिश आइडेद्टे तो, प्रणने कारिदी साध्या, प्रणने बोले बोले बिरसा बिरसा नहीं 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 न అందరికీ నమస్కారం రాయదుర్గం పట్టణం గార్మెంట్స్ పరిశ్రమకు పెట్టింది పేరు ఒకప్పుడు చేనేతలందరూ కూడా మగ్గాలపైన ఆధారపడి జీవనం సాగించేవాళ్ళు చేనేత సంక్షోభంలో కూరుకుపోయిన నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా గార్మెంట్స్ పరిశ్రమను ఎన్నుకొని అందులోనే వేలాది మంది జీవనం సాగిస్తూ ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎంపీగా ఉన్నప్పుడు రాయదుర్గానికి ప్రత్యేకంగా టెక్స్టైల్ పార్కు ఒకటి మంజూరు చేయించి కేంద్ర ప్రభుత్వంతో అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాం దురదృష్టం కొద్దీ పదేళ్ళు ఏ యూనిట్ రాలేదు మళ్ళా రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కలెక్టర్తోనూ బ్యాంకర్లతోనూ పలు దఫాలుగా సమావేశాలు నిర్వహించి ఒక ఆరు యూనిట్లకు నేనే భూమి పూజ చేశా వాటిని నేనే ప్రారంభం చేశా ఆ తర్వాత పురోగతి శూన్యం ఈ ఐదేళ్లలో గార్మెంట్స్ పరిశ్రమ తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టివేయబడింది కరోనా ఒక కారణమైతే మొత్తం మీద వ్యాపారాలన్నీ దెబ్బతిని దుస్తుల తయారీ పరిశ్రమ దీనస్థితికి చేరుకుంది దాంట్లో భాగంగానే వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న రాయదుర్గం గార్మెంట్స్ పరిశ్రమ ఈరోజు తీవ్రమైన ఇబ్బందుల మధ్య చిక్కుకొని ఉంది దీనికి పూర్వ వైభవం తీసుకురావడానికి గార్మెంట్స్ కార్మికులకు మెరుగైన వేతనాలు రావడానికి లేదా వాళ్లకు రోజువారీ కూలీ పెరగడానికి వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో గార్మెంట్స్ పరిశ్రమ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి టెక్స్టైల్ పరిశ్రమలో మరిన్ని యూనిట్లను నెలకొల్పడంతో పాటు రాయదుర్గం పట్టణంలో కుటీర పరిశ్రమగా అభివృద్ధి చెందిన గార్మెంట్స్ కార్మికులకు విద్యుత్ రేట్లలో సబ్సిడీని ఇచ్చే కార్యక్రమాన్ని మేము పరిశీలన చేస్తూ ఉన్నాం రెండవది సబ్సిడీ ధరలతో ఆధునిక మిషన్లను జుకీ మిషన్లను ఇప్పించేదానికి కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చొరవ చూపుతానని గార్మెంట్స్ కార్మికులకు నేను మాట ఇస్తూ ఉన్నా ఎందుకంటే నూటికి ఎనభై ఐదు మంది గార్మెంట్స్ కార్మికులు తెలుగుదేశం పార్టీ అభిమానులు తెలుగుదేశం పార్టీ ఓటర్లు వీళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా గార్మెంట్స్ రంగాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడంతో పాటు వాళ్లకు మెరుగైన వేతనాలు ఇప్పించడం కోసం నేను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటా